ఇరవై నాలుగు వరకు నాలుగు జరిగే తెలంగాణ తెలంగాణనే కాదు నాకు తెలిసి దక్షిణ భారతంలో అతిపెద్ద శాస్త్ర అమ్మకా సాలన జాతర దాదాపు ఈసారి నాలుగు నుంచి ఐదు కోట్ల మంది చూపిస్తాం దానికి తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదివరకు కనివీ లేని రీతిలో ఇదివరకు ఎప్పుడు ఏ విధంగా నూట ఐదు కోట్ల రూపాయలు కూడా అవన్నీ ంగా నడుస్తుంది చేస్తుంది అన్ని చేస్తుంది ఎందుకంటే భక్తులు తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఛత్తీస్గఢ్ కానీ మహారాష్ట్ర కానీ జార్ఖండ్ కానీ ఒడిస్సా కానీ ఇలా అన్ని అన్ని రాష్ట్రాలకి వెళ్ళి కాబట్టి వాళ్ళందరినీ దృష్టి పెట్టుకొని ఏ రకమైన ఇబ్బంది కాకుండా ఏ రకమైన కష్టం నష్టాలు అంటే కష్టాలు జరగకుండా అందరికీ ఏ రకాల సౌకర్యాలు ఏర్పడేసి ఉంటారు తెలంగాణలో అతిపెద్ద జాతర తెలంగాణ ఆదివాసులు అందరూ కూడా సమక్ర సారణం మంచిరాలను కూడా గడితే పది సంవత్సరాల నుంచి చేస్తున్నాయి కాబట్టి ఈ సంవత్సరం కొంచెం వినూత్నంగా కొంచెం జాగ్రత్తగా అలాగే భక్తులకు ఏ రకమైన అసౌకర్యం కాదు వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయాలి దానిలో నుంచి ఆ నూట కోటి నుంచి మాకు కూడా కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఇంకా డెబ్బై ఐదు లక్షలు ఇరవై లక్షలు పెడుతున్నారు మిగతా కూడా పన్నెండు చేసి వస్తే ఇంకా భవిష్యత్తు ఏ రకమైన పట్టకు ఇసు కానీ ఏ రకాల అవసరాలను కూడా ఈ రోజు రోజు చేయకుండా మాకు పనికరించే విధంగా చేస్తున్నాయి ఇట్లా ఏదైనా కూడా శాస్త్రత పరిష్కారాలు చూసుకుంటే వస్తే ప్రతి సంవత్సరం బెట్టుడు తీసుకుని బెట్లు తీసుకురాకుండా జాగ్రత్తగా దానికి మున్సిపల్ అధికారులుగా మిగతా అన్ని డిపార్ట్మెంట్ ఎన్నోడు వెళ్ళి కూడా అందరూ సహకరించి పని జాగ్రత్తగా చేస్తుంది ఇంకా రెండు రోజులు టైం ఉంది పని లేకపోతే దీనికి సహకరించిన మనిషి సహకరిస్తే కాకపోతే ఆ నాలుగు రోజులు వాళ్ళకు వాళ్ళకున్నది ప్రత్యేకంగా మిగతా భక్తులందరూ అందరూ ఇచ్చిన భక్తులందరూ ஏரமையான வசதி கஷ்டம் கண்ட மீ தி அம்மாவை தர்சனம் ஏற்பட்டு